కదిరి పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వాహనాలు ఊరిలో రాకుండా బైపాస్ రోడ్ మీదుగా వాహనాలు మళ్లించి ఈ రోజు నుంచి ఉన్న బైపాస్ రోడ్ ను వాహనదారులకు అందుబాటులోకి తేవడం జరిగింది ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పివి పవన్ కుమార్ రెడ్డి బీజేపీ యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు మెట్ట వంశీకృష్ణ పట్టణ ప్రజాప్రతినిధులు కూటమి నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు We yeah.

శుభాకాంక్ష చేనేతల గురించి ఆలోచన చేసేటువంటి ఏకైక పార్టీ అయితే ఉందంటే తెలుగుదేశం పార్టీ మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిరంతరం కూడా చేనేతలు ప్రాధారనే వస్తాం ఈరోజున ఎన్నికల ఇచ్చినటువంటి హామీ మేర కట్టుబడి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కావచ్చు ప్రత్యేకించి ఏదైతే జిఎస్టి చేనేత వర్గాల మీద మారిందో చేనేత వస్త్రాలకు జీఎస్టీ మినహాయింపు ఇవ్వడం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కూడా మంచి ఆలోచన చేనేత వర్గాలకు సహకరించేటువంటి ఆలోచన విధానంలో చెప్పకనే చెప్పేటువంటి ప్రక్రియ అని చెప్పేసి కూడా మొదటిగా పార్టీ మిత్రులకి ప్రజలకి నిన్న రోజున మా ఆఫీస్ నుంచి ఏదైతే కమ్యూనికేషన్ చేయబడిందో ప్రారంభోత్సవం అని చెప్పేసి అందుకుగాను అదొక తప్పుగా కమ్యూనికేట్ చేయబడింది దానికి మనస్ఫూర్తిగా క్షమాపణలు కోత ఎందుకంటే ఆల్రెడీ ఈ రోడ్డు అనేది భారత ప్రధాని గారు ప్రారంభోత్సవం చేస్తున్నారు కాకపోతే టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ఈ రోజున పట్టణంలో ఏదైతే హైటేజ్ వెహికల్స్ లారీలు ఉన్నాయో అదే రంగా ఆర్టీసీ బస్సులు ఉన్నాయో వీటన్నిటిని కూడా దారి దారిమల్లించి బైపాస్ రోడ్ కూడా ఈ పీవీఆర్ ఫంక్షన్ హాల్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దారిమల్లించి హిందూపూర్ రోడ్డుకి అదే రంగా హిందూపూర్ రోడ్డు నుంచి బెంగళూరు నుంచి వచ్చేటువంటి హైటేజ్ వెహికల్స్ పులివెందులు మున్సిపాలిటీలో మీటింగ్ చేసిన సమావేశం అనంతరం సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారు పోలీస్ వారు కావచ్చు మున్సిపల్ సిబ్బంది కావచ్చు అధికారులు కొద్ది వరకు కొన్ని రోజులు ప్రయోగాత్మకంగా మూడు నాలుగు రోజులు ట్రాఫిక్ దారి పడుతున్నారు దీంట్లో మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏమంటే కొద్ది వరకు ఆర్టీసీ బస్సులు ఏవైతే లోకల్ సర్వీసెస్ ఉన్నాయో వీటిని ఊర్లో ఇస్తే బాగుంటుంది అంటూ తెలియజెప్పడం ఒక ప్రయత్నం అయితే మా దగ్గరికి సందేశం అయితే ఇవ్వగలిగినారు కానీ ప్రజలు కూడా సహోదయంతో అర్థం చేసుకోవాలి రైల్వే స్టేషన్ అనేది ఒకటి ఉంది మనం రైలు దగ్గరికే పోతాం అప్పుడు మనకు ఆ ఆటో చార్జెస్ బరువు అనిపించాలి ఇట్ ఈస్ ఎ ప్రాక్టీస్ మైండ్ గేమ్ అలవాటు పడిపోయినాం మనం ఒక ఆర్గనైజ్డ్ లైఫ్ స్టైల్ అని కాకుండా ఊర్లోకి బస్సులు అనుమతిస్తూ ఉంటే అక్కడక్కడ చెయ్యి ఆపేసి ఎక్కేసి అయితే పడిపోయినాడు ఒక రంగ అది వెసులుబాటే కాకపోతే ప్రస్తుతం కదిరి ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరంతరం ట్రాఫిక్ అంతరాయం జరుగుతుంది మా భావన మీకు మరింత మంచి చేయాలనేది మాకు ఉన్నటువంటి ఉద్దేశం మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టాలని కానీ లేదంటే ప్రజల మీద కోపం కానీ లేదా ఆర్టీచి వాళ్ళ మీద కోపం కానీ మాకు లేదు ప్రజల మీద భారం కోప్పేటువంటి కోపం మనంతకు మనం కొద్దిగా సెల్ఫ్ డిసిప్లిన్ కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కానీ సామాజిక బాధ్యత కానీ అలవరుచుకోవాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి ప్రజలకు కూడా తెలియజేస్తా ఆర్టీసీ బస్ స్టాండ్కి ఒకటి ఉంది ఏదైతే రైల్వే స్టేషన్ ఉన్నట్టే ఆర్టీసీ బస్లో కూడా ఒక బస్ స్టేషన్ ఉంది ఒక అలవాటు చేసుకోండి కొన్ని రోజుల పాటు ట్రై చేయండి దీనికి సరిపడా మెకానిజం ఏదైతే ఉందో చిన్న చిన్న కరెక్షన్స్ మా సైడ్ నుంచి కూడా పరిపాలనా పరంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీ మీద ఎక్కువ భారం మోపకుండా ఆలోచించే విధానం కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తాం మేము సహోదయంతో అర్థం చేసుకోండి సహకరించమని చెప్పేసి ప్రజలకు కూడా కోరుతా ఉన్నాం ఈ రకంగా ఈ పెద్ద వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఊర్లోకి రాకపోవడం వల్ల బయట నుంచి బయటికి పోవడం వల్ల ఊర్లో వ్యాపారాలు మెరుగుపడతాయి పర్యావరణం మెరుగుపడుతుంది యాక్సిడెంట్లు తగ్గుతాయి ఇతరత్ర ఇబ్బందులు తగ్గుతాయి కేవలం ప్రయాణికులకి కొద్దిమేర ఆటో చార్జెస్ పడతాయని ఒకే ఒక కారణంతోనే మీ సౌలభ్యం కోసం ఆలోచన చేయొద్దని చెప్పేసి వాళ్ళు అప్పీల్ చేస్తా ఉన్నారు దానికి కావలసినటువంటి సదుపాయాలను కూడా వచ్చే రోజుల్లో కలగజేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాను మా ఆలోచన స్పష్టంగా ఉంది మీకు ఊరి బయట ఎక్కడైనా కూడా బస్సులో మీకు ఒక అలైంటింగ్ పాయింట్ పెట్టేసి ఊర్లోకి రావాల్సినటువంటి ప్రయాణికులకి బయట పల్లెటూరు నుంచి వచ్చే ఆటోలను కూడా ఊర్లోకి అనుమతించం అది మీకే మంచిది టెంపుల్ ద్వారా ఒక రెండు కాకపోతే మూడు ఎలక్ట్రిక్ బస్సులు అయినా ప్రొవైడ్ చేసి ఇవాళ వాళ్ళ దగ్గర దిగులు లేమేమన్నా ఉంటే కూడా ఏదైనా వేరే ఇతరత్ర సౌకర్యాలైనా కూడా మేము తీసుకొచ్చి అందుబాటులోకి బస్సులు తీసుకొచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం ఊరులే కల్పించేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇస్తాను మా బాధ్యత ఎక్కడ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని లేదు మీద భారం మోక ఆర్థిక భారం మోపాలనే ఆలోచనలు లేదు కాబట్టి సపోదాంతో కొన్ని రోజుల పాటు సహకరించండి ఒక ప్రయత్నం అంటూ చేసి దాని ఫలాలు కానీ ఫలితాలు కానీ దుష్ప్రభావాలు కానీ తెలియవస్తాయి దుష్ప్రభావాల్ని మీ మీద పడకుండా కాపాడే బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మీద నిరంతరం నిరంతర నాయకులుగా రాజకీయాల్లో ఉన్నటువంటి మాకు ఎప్పుడు కూడా ఆ బాధ్యత గడుతర బాధ్యతగా భావిస్తామని చెప్పేసి కూడా ప్రజలు కంప్లీట్ చేస్తారు కాబట్టి కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండదు మా ఆలోచనలో ఒక స్పష్టత ఉంది మీకు మంచి సదుపాయాలు మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు కల్పుతా ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యతని మేము విస్మరించమని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాము దీనికోసం మేము తీసుకునేటువంటి కార్యక్రమంలో అమలైన తర్వాత కూడా ఏదైనా వాస్తవానికి దగ్గరగా నిజమైనటువంటి ఇబ్బందులు ఉంటే మేము కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం కానీ మిమ్మల్ని బలవంతంగా రుద్దామని చెప్పేసి కూడా ప్రజల మీద ప్రజలకు మళ్ళీ తెలియజేస్తాం మా వంతు ప్రయత్నం ఎప్పుడు కూడా మీకు మంచి సదుపాయాలు కల్పించాలా మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు కలిగించల్లా ఆర్థికంగా ఎదుగుదలకు మన ప్రతి కార్యక్రమం కూడా తోడ్పాటు అందించే విధంగా చేయుతను అందించే విధంగానే రూపకల్పన చేయాలనే ఆలోచనతోనే స్పష్టంగా ముందుకు పోతా ఉన్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా సహోదయంతో అర్థం చేసుకొని సహకరించమని చెప్పేసి కూడా కోరుతాం అధికారుల మీద కూడా ఎట్లాంటి ఎట్లా ప్రవర్తించకుండా దానికి అర్థం చేసుకుని ఇది అధికారుల బాధ్యత మాత్రం కాదు రాజకీయ నాయకులైనటువంటి స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రధాన బాధ్యత నా మీదే ఉంది దీని కారకుడిని కూడా ప్రధానంగా నేనే ఉంటాను మీరు ఏదైనా నిందించదలుచుకుంటే కూడా నన్నే నిందించండి సలహా ఇవ్వదలుచుకుంటే కూడా నాకు ఇవ్వండి లేదు ఇంకా ఇతరత్ర నాయకులు సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా నాకు క్యారీ చేస్తారు వాళ్ళతో ఏదైనా మాట్లాడండి జెన్యున్గా ఏదైనా గ్రౌండ్ రియాలిటీ క్షేత్రం వాస్తవ పరిస్థితులు దగ్గరగా ఉండే ఏ కష్టాన్నైనా ఏ అననుకూలతనైనా మార్పు చేసుకోవడానికి మేము ఓపెన్ మైండ్తో ఉంటామని చెప్పేసి కూడా మళ్ళీ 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 ప్రజలకు తెలియజెప్తా ఉన్నాము కాబట్టి మరొకసారి అర్థం చేసుకోండి మరొకసారి నియోజకవర్గ ప్రజలందరూ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ సలహా ప్రజల చిరకాల వంక్ష నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది గతంలో ఇందాక వంశీ చెప్పినట్లు ల్యాండ్ ఎక్విషన్ ప్రాబ్లమ్స్ ఉండేటివి వైసీపీ పార్టీలు ఉండే అంతర్గత విభేదాల మూలంగా వాళ్ళ మూలంగా కొంచెం ల్యాండ్ ఎక్విషన్కి వాళ్ళు సరైన చర్యలు తీసుకోకపోవడం మూలంగా రోడ్డు ఆగిన పరిస్థితి మనం చూసాం మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకునేసి పార్టీలు పక్కన పెట్టి వాళ్ళకు కూడా మంచి కాంపెన్సేషన్ ఇప్పించి త్వరితగతిన రోడ్డు కంప్లీట్ కావడానికి ఎంతో కృషి చేశారు ఆయనకి మనస్ఫూర్తిగా ఎదురు ప్రజల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటాం మనం గమనిస్తే కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా విన్నదండగా ఉంటుందనేది నిన్న మనం గమనించమను నితిన్ గడ్కరీగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మనకు రోడ్లకు శాంక్షన్ చేశారు అదనంగా ఇదే ఫైనాన్షియల్ ఇయర్ లో లక్ష కోట్ల రూపాయలు మన హైవేస్ కు ఆయన కేటాయించారు దీనికి రాష్ట్ర ప్రజలందరి తరఫున కేంద్ర ప్రభుత్వానికి మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన సందర్భం ఎందుకంటే ఒకవైపు సంక్షేమాన్ని ఇస్తూ మరోవైపు అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు కావాల్సిన వెన్నుదన్నగా ఆయన ప్రోత్సహిస్తూ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకుంటూ కేంద్ర ప్రభుత్వం కూడా తగినంత నిధులను మంజూరు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇది డబుల్ ఇంజన్ సర్కారు మంచి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ ఇస్తూ రాష్ట్ర అభివృద్ధి పత్రంలోకి వెళ్తున్నందుకు మనస్ఫూర్తిగా కేంద్రాన్ని కూడా తెలియజేసుకుంటున్నాను